కూడా సంతోషంగా తమ తమ రాజ్యాలను చేరుకొని హాయిగా జీవించసాగారు.
అందరికీ నమస్కారం. మన ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ వాటి గురించి అంతగా పట్టించుకోము.
ఇక వీడియోలోకి వచ్చేస్తే మన హిందూ ధర్మంలోని ఆచరించి ఉన్నటువంటి ఆచారం వెనకాల ఉన్న సైన్స్తో పాటు మనుషుల జీవనానికి ఉపయోగపడే ప్రయోజనాలు కూడా ఉన్నాయి.
కానీ వాటిలో కొన్ని వస్తువులు మన జీవితానికి, భవిష్యత్తుకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. నిమ్మకాయతో చేసే పరిహారాలు చాలా ప్రభావవంతమైనవి. మన జీవితానికి ఎన్నో శుభ ఫలితాలను అందిస్తుంది.
కాబట్టి మన సాంప్రదాయం ప్రకారం ఎవరైనా చనిపోతే మూడవ రోజు నుంచే 10వ రోజు కాకులకు పిండం పెట్టడం చూస్తూ ఉంటాము.
జ్యోతిష శాస్త్రం ప్రకారం నిమ్మకాయతో ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుందట. నిమ్మకాయకు సంబంధించిన నియమాలు, నివారణలను సరిగ్గా పాటించినట్లయితే మన జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం కలుగుతుందని పండితులు అంటున్నారు.
మరణించిన వారు కుటుంబ సభ్యులు పెట్టిన ఆహారాన్ని తినడానికి వస్తారు అనే నమ్మకం మన ముత్తాతల కాలం నుండి ఉంది.
మరి నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే అదృష్టం కలిసొస్తుందనే విషయాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఈ కాలంగానే ఎవరైనా పెద్దలు లేదా కుటుంబ సభ్యులు కాలం చేసినప్పుడు పిండం పెట్టడం ఆచారంగా వచ్చింది.
మన పైన, మన ఇంటి పైన చెడు దృష్టి తొలగించడంలో నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది.
కర్మకాండలలో భాగంగా కాకులకు అన్నం పెడుతూ ఉంటారు.
అలాగే ధనలాభం కోసం కూడా నిమ్మకాయను వాడుతుంటారు.
ఆ ఆహారాన్ని కాకి తింటే తమ పెద్దలు సంతృప్తి చెందాలని, ఒకవేళ కాకి పుట్టనట్టయితే వారికి ఇష్టమైన కోరిక ఏదో తాము తీర్చనందువలన అసంతృప్తికి పోయారని అనుకుంటూ ఉంటారు.
ఇది మన ఇంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. మీరు కష్టపడి పని చేసినా కూడా మీకు డబ్బు సమస్యలు ఉంటే ఒక నిమ్మకాయను తీసుకొని నిమ్మకాయ మీద 4 లవంగాల నుంచి హనుమాన్ ఆలయానికి తీసుకెళ్ళి హనుమంతుడికి సమర్పించండి.
ఆ కోరిక ఏదో తెలుసుకుని తీర్చడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు.
తర్వాత హనుమాన్ చాలీసా పఠించండి. ఈ పరిహారం చేస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుంది.
దీని వెనకాల కొన్ని పురాణ కథలు కూడా ఉన్నాయి.
నిమ్మకాయలు అంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి చాలా ఇష్టం.
పూర్వం బ్రాహ్మణుడికి భయపడి కాకి రూపాన్ని ధరించిన యముడు కాకులకు గొప్ప వరాన్ని ఇచ్చాడు.
నిమ్మకాయలతో చేసిన దండను పార్వతీదేవి మెడలో వేస్తే మీ జీవితం అంతా ఆనందంగా ఉంటుంది. ఒక నిమ్మకాయను తీసుకుని దాని మీద పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి మీ పూజ గదిలో దేవుడి దగ్గర ఉంచి పూజ చేయండి.
తను ప్రాణాలన్నిటికీ రోగాలను కలిగించేవాడు గనక తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించినందువలన ఆనాటి నుండి కాకులకు సాధారణంగా రోగాలు ఏవి రావని అన్నారు.
తర్వాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో ఉంచి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది.
అవి చిరాయులై ఉంటారని కాకులకు వరాన్ని ఇచ్చాడు.
అలాగే ప్రతి మంగళవారం ఒక నిమ్మకాయను తీసుకొచ్చి మీ పూజ గదిలో ఉంచి దాని మీద అక్షింతలు వేసుకుంటే మీ కోరికలు మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కరించండి.
యముడు యమలోకంలో మరణించే వారి బంధువులు అలా మరణించిన వారికి సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడే నరకలోకంలో ఉండే వాళ్ళకి ఏం తెలుసు తృప్తి కలుగుతుందని అన్నారు.
ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక వెంటనే నెరవేరుతుంది. ప్రతి శుక్రవారం మీ ఇంటి గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి.
యముడు స్వయంగా కాకులకి ఈ వరాన్ని ఇచ్చినందువలనే ఈనాటికి పితృకర్మల విషయంలో కాకులకు పిండాలు పెడుతున్నారు.
తర్వాత మీ గడపకు రెండు పక్కల పసుపు కుంకుమలు అద్దిన నిమ్మకాయ బద్దను పెట్టండి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గడపను చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలు తీసుకొస్తుంది.
కాకులకి పిండం పెట్టి ఆచారం మనకి హిందూ ధర్మం ప్రకారం కర్మకాండలు చేసే సమయంలో పెడతారు.
చాలామందికి ఏ పని చేసినా కానీ కలిసి రాదు.
బ్రాహ్మణులేమో ఒక మంత్రాలను చదువుతారు.
డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఉంటూ ఉంటాయి.
ఆ మంత్రానికి అర్థం ఏమిటంటే గాలిలో వెళ్ళి విహరించే పక్షులు, నీటిలో నివసించే జలచరాలు రూపంలో పితృదేవతలు ఆహారం అందించాలి అని చెప్పి పక్షి జాతికి భోజనం పెట్టడం అనేది అందులో పరమార్థం.
అలాంటి వారు ఒక గాజు గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసి దాని మీద ఒక నిమ్మకాయ నుంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
పాజిటివ్ ఎనర్జీని ఉన్న ఇంట్లో ఈ సమస్యలు ఉండవు.
పూర్వం మనుషులు నివసించే ప్రాంతంలో కాకులే ఎక్కువగా జీవిస్తూ ఉండేవారు.
అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఏదైనా ఒక వారంలో నిమ్మకాయ దీపం పెట్టి దేవునికి పూజ చేయండి.
అందుకే మన పూర్వీకులు పిండ ప్రదానం చేసిన తర్వాత కాకులకు ఆహారాన్ని పెట్టేవారు.
ఇలా చేస్తే దైవానుగ్రహం మీపై ఎల్లప్పుడూ సుసంపన్నంగా ఉంటుంది.
ఇదే ఆనవాయితీగా కొనసాగుతూ వస్తూ ఉంది.
మీ ఇంట్లో తులసి చెట్టు ఉంటే తులసి చెట్టు దగ్గర ఒక నిమ్మకాయను ఉంచండి.
చనిపోయే వారి ఆత్మ పక్షి రూపంలో వచ్చి ఆహారాన్ని స్వీకరిస్తుందని కొన్ని శాస్త్రాలు కూడా ఉన్నాయి.
ఇలా చేస్తే మీపై లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఒక గాజు గ్లాసులో తీసుకొని అందులో కొంచెం నీళ్లు, పసుపు, కుంకుమ వేసి ఒక నిమ్మకాయను వేయండి.
రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడికి నీ పూర్వీకులు కాకి రూపంలో విహరిస్తూ ఉంటారు.
దీనిని ఈశాన్య దిశలో ఉంచండి. ఇలా చేస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయి.
కాకులకు ఆహారం పెడితే నీ పూర్వీకులు కూడా చేరుతుందని వరాన్ని ఇస్తాడు.
మీ ఇంట్లో తరచుగా డబ్బు నష్టంతో బాధపడుతున్నట్లయితే నిమ్మకాయను మీ ఇంటికి నాలుగు మూలలో 7 సార్లు తిప్పండి.
రాముడు వరం ప్రకారమే నేటికి కాకులు ఆహారాన్ని పెడతారని నానుడి కూడా ఉంది.
తర్వాత ఆ నిమ్మకాయను నాలుగు ముక్కలుగా కోసి నాలుగు దిక్కులలో నిమ్మకాయను వేయండి.
కాకులకు పితృ దేవతలుగా భావించి అన్నం పెట్టే పద్ధతిని ఎప్పటికీ కూడా పాటిస్తూనే ఉన్నాము.
ఇలా చేస్తే మీపై చెడు దృష్టి పోతుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం నిమ్మ చెట్టు ఉన్న ఇంట్లో సంతోషం, సౌభాగ్యం వెల్లివిరుస్తుందట.
జ్యోతిషశాస్త్రం బట్టి నవగ్రహాలకు వాహనం ఉంది. దీని ప్రకారం శని వాహనుడు కాకి వాహనంగా పరిగణిస్తారు.
పర్యావరణంలో ప్రసారం అయ్యే నెగిటివ్ ఎనర్జీని తీసుకొని పాజిటివ్ ఎనర్జీని విడుదల చేస్తుందని వాస్తుశాస్త్ర ప్రకారం చెప్తుంది.
సాధారణంగా ఏమైనా నోములు, వ్రతాలు ఆచరిస్తే నైవేద్యానికి తయారు చేసిన ఆహారాన్ని కాస్త దానం చేయడం ద్వారా కాకులకు పెట్టడం ద్వారా వ్రత పరిపూర్ణమవుతుందని భావించాలి.
వారానికి 2 సార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు. మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలి అంటే, విభేదాలు తొలగిపోవాలి అంటే పడక గదిలో ఒక మూల రాళ్ల ఉప్పును నింపిన బౌల్ పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పును మార్చుతూ ఉంటే సరిపోతుంది.
వ్రతాలు చేస్తున్నప్పుడు ఆకలి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా దానం చేయడం, నోరులేని జీవాలకు పెట్టడం, కాకి అనేది శని భగవానుడికి అనుగ్రహం పొందింది కాబట్టి అందుచేత కాకి అన్నం పెడితే అది శని భగవానుడికి దానం చేసినట్లవుతుందని విశ్వాసం.
మీరు చేస్తున్న వ్యాపారంలో అధిక లాభాలు రావాలి అంటే ఆదివారం రోజు 5 నిమ్మకాయలను అడ్డంగా కోసి వాటిలో కొన్ని నల్ల మిరియాలు, కొన్ని ఆవాలను వేసి మీ కార్యాలయంలో ఉంచండి.
ఇతర పక్షుల కంటే పిలిచిన వెంటనే వచ్చే కాకి అన్నం పెట్టడం ఇప్పటికీ కూడా మనోళ్ళు మర్చిపోలేదు.
మరుసటి రోజు ఉదయమే ఈ వస్తువులన్నీ తీసి ఏకాంత ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది.
ఇంకా పితృదేవతలు కాకుల రూపంలోనే మనతో ఉంటారని, అందుకే వారు మరణించిన తిథులు, అమావాస్య తిథులలో అన్నం పెట్టడం ఆనవాయితీగా వస్తుందని జ్యోతిష నిపుణులు అంటున్నారు.
ఒక గాజు గ్లాసులో నీళ్లు పోసి అందులో బాగా పండిన నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య మూలలో ఉంచండి. ఇలా చేస్తే మీకు డబ్బు సమస్యలు ఉండవు. ఇంట్లో నగదు ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
కాకి శనీశ్వరుని వాహనం.
మీ ఇంటికి డబ్బు చేరుతుంది, ఖర్చు తగ్గుతుంది.
అందుకే మనం భోజనం చేసే ముందు అన్నం దేవుడికి నివేదన చేసి తర్వాత కాకులకు పెట్టాలని శాస్త్రం చెప్తుంది.
పరిశ్రమలో మంచి లాభాలు ఉంటాయి. శనివారం నాడు ఒక నిమ్మకాయను తీసుకొని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి దిష్టి తీయండి.
మన పితృలు కాకి రూపంలో ఉన్న మన చుట్టూ తిరుగుతూ ఉంటారు.
ఇలా చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు. మీ ఇంటి ప్రధాన ద్వారానికి పూజించిన నిమ్మకాయలు కట్టడం వలన ఇంట్లో వాస్తు దోషం తగ్గుతుంది.
కాకి యమలోక ద్వారం వద్ద యమధర్మరాజుకు దూతగా కూడా వ్యవహరిస్తూ ఉంటుంది.
తద్వారా ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది.
కనుక కాకికి అన్నం పెట్టడం ద్వారా యమలోకంలో ఉన్న మన పితృదేవతలు సంతోషించి ఆశీర్వాదం అందిస్తారు.
నిలిచిపోయిన పనులు త్వరగా పూర్తి కావాలంటే ఇంటి యజమానికి నిమ్మకాయతో 7 సార్లు తిప్పి దిష్టి తీసి 2 ముక్కలుగా కట్ చేసి విసిరేయండి.
కాకి అపర కార్యాలయమందు శారదనందు అన్నం ముట్టకపోతే మన పితృలకు మనపై ఆగ్రహం ఉన్నదని పెద్దల మాట.
నిమ్మకాయపై 4 లవంగాలను వేసి ఓం శ్రీ హనుమతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి.
అందుకే కాకి అన్నం తినే వరకు తాపత్రయపడి కాకి అన్నం తిన్న తర్వాతే భోజనం చేస్తారు.
ఈ పరిహారంతో మీపై ఉన్న చెడు పోతుంది. మీ పనులు త్వరగా పూర్తవుతాయి. నరదిష్టి పోవాలి అంటే నిమ్మకాయకు పచ్చి పిచ్చుతో మీ ఇంటి ముందు వేలాడదీయండి.
మొత్తం మీద చెప్పేది ఏమిటంటే ప్రతిరోజు కాకికి అన్నం పెట్టడం అనేది మంచి విషయం.
ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు ఆ
దీని వలన. మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి కొరత ఉండదు.
శనిదేవుడు
మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలి అంటే మీ ఉదయాన్నే ముందుగా మీ అరిచేతులను చూడడం అలవాటు చేసుకోండి.
కాబట్టి
అలాగే లక్ష్మీదేవిని మనసులో ధ్యానం చేసుకోండి. ఇలా చేయడం వల్ల సరస్వతి మాత, లక్ష్మీదేవి ఇద్దరు ప్రసన్నమవుతారు. వారి ఆశీర్వాదాలు లభిస్తాయని జ్యోతిష్య శాస్త్రంలో నిపుణులు చెప్తున్నారు. తరచు ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉంటే తమలపాకు మీద ఇంటి ప్రధాన ద్వారంపై ప్రతిరోజు వేలాడదీయడం ప్రారంభించండి. ఇలా చేయడం వల్ల ఇంటిలోనికి ప్రతికూలత శక్తులు తొలగిపోయి సానుకూలత శక్తి కుటుంబంలో నివసిస్తుంది. ఈ